Welcome to B G N Telugu updates. అమెరికాలో భార్యను అత్యంత కిరాతంగా హత్య చేసి పరారయ్యాడు ఓ వ్యక్తి. తొమ్మిది ఏళ్ల క్రితం అమెరికాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితుడిని అగ్రరాజ్యం Federal Bureau of Investigation top ten most wanted జాబితాలో చేర్చింది. తాజాగా అతడిపై భారీ రివార్డును ప్రకటించింది. నిందితుడి ఆచూకీ తెలిపిన వారికి రెండు లక్షల యాభై వేలు డాలర్లు అంటే భారత కరెన్సీలో దాదాపు రెండున్నర కోట్లు రివార్డు ఇస్తామని వెల్లడించింది. ఏప్రిల్ రెండు వేల పదిహేను పన్నెండున మేరీల్యాండ్లోని హానోవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. భద్రేష్ పటేల్, అతడి భార్య పాలక్ స్థానికంగా ఉండే ఓ డోనట్ దుకాణంలో పనిచేసేవారు. హత్య జరిగిన రోజున వీరిద్దరూ నైట్ షిఫ్ట్లో ఉన్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ దుకాణంలోని కిచెన్లో పనిచేస్తున్న పాలక్ దగ్గరకు అతడు వెళ్లి పలుమార్లు కత్తితో పొడిచాడు. అనంతరం అక్కడి నుంచి పారిపోయాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. Thanks for watching B G N Telugu updates.